కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం గొల్లగూడెం గ్రామానికి చెందిన బత్తుల మహీందర్ అనే యువకుడిని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో చితకబాదిన సైదాపూర్ ట్రైనీ ఎస్ఐ భార్గవ్ గౌడ్ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్.
గత 20 రోజుల కిందట భార్గవ్ అనే సైదాపూర్ ఎస్ఐ, ట్రైనింగ్ ఎస్ఐ విపరీతంగా మహేందర్ను కొట్టడం జరిగింది. దాని మీద పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడున్న ఎస్సీ కమిషన్కు, జాతీయ ఎస్సీ కమిషన్కు, ఉమెన్ రైట్స్ కూడా ఆయా ఫిర్యాదులు చేయడం జరిగింది. మేము 20 రోజులు గడిచినా కూడా ఇప్పటికీ కూడా ఎలాంటి చర్య తీసుకోకపోవడం పోలీస్ డిపార్ట్మెంటు చాలా బాధాకరం. మేము ఒకటే అడుగుతున్నాం, ఆయనే కొట్టిండని సాక్ష్యాలు చూపిస్తూ, కర్ణబేరీలు పగిలినాయని సాక్ష్యాలు చూపిస్తూ, ఆయన కొట్టిన వీపు మీద కొట్టిన దెబ్బలు సాక్ష్యాలు చూపించినా కూడా ఇప్పటికీ కూడా చర్యలు తీసుకోకపోవడము, అది దాంట్లో ఏమో రహస్యం ఉందో ఇది ప్రజలకు తెలియాలని మేము ఆయనే వీడియో కొట్టే వీడియో సేకరించినాం. ఎస్ఐ గారు ఎన్ని తిట్టుకుంటూ కొడుతున్నాడో ఒక్కసారి. ఎంత అంటే పోలీసులే ఆయనే ఉండంగా కొట్టకు, నన్ను కొట్టకు అని బతిలాడుతున్నా కూడా రాజ్యాంగంలో మీకు జీవించే హక్కు లేదా అని ఈ సందర్భంగా సూటిగా పోలీస్ డిపార్ట్మెంట్ను మేము అడుగుతున్నాం. వెను వెంటనే 20 రోజులు గడిచినా కూడా ఇప్పటికీ చర్యలు తీసుకోలేదు. వెను వెంటనే ఆయనను చర్యలు తీసుకోవాలి. ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయాలి. ఎస్సీ ఎస్టీ కేసు, బూతులు తిడుతున్నాడు, ఇది ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా అప్లికేబుల్ అవుతుందని అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.